మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. Description ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్, నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. రాజీవ్ కనకాల అలాగే సుమా కనకాల ఏకైక పుత్రుడు రోషన్ కనకాల మొదటి సినిమా bubblegum మరి రిలీజ్ అయింది. ఇది జనాలకి ఎంతవరకు రీచ్ అయింది? ఈవెన్ తన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చాలా బాగా మాట్లాడాడు. ఈవెన్ సినిమా డైలాగ్ చెప్పినప్పుడు కూడా తన ఓన్గా చెప్పినట్టే అనిపించింది. సో ఆ ప్రజెన్స్ అంతా కూడా. మరి bubblegum సినిమాకి సంబంధించి వారి రివ్యూని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్.
Bubblegum సో రోషన్ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు రాజీవ్ అండ్ సుమా గారు కూడా. ఈవెన్ రోషన్ కూడా పెట్టుకున్నాడు, అమ్మాయి కూడా చాలా బాగా చేసిందని టాక్ వస్తుంది. అసలు bubblegum సినిమా హిట్ అవ్వడానికి అసలు ఏంటి అంశాలు అంటారు మెయిన్?
కథ రొటీన్ కథే చెప్పాలంటే. లవ్ స్టోరీస్ అన్నీ చాలా రొటీన్గా ఉంటాయి. అంటే డీజే టిల్లు, ఆ తర్వాత అర్జున్ రెడ్డి, ఈ రెండు సినిమాలను మిక్స్ చేసుకుని ఆ తెలంగాణ స్లాంగ్లోనే దీని ఒక నేటి తరం యూత్కి తగ్గట్టుగా మలిచిన సినిమాగా చెప్పుకోవచ్చు.
ఓకే.
అంటే వాళ్ళు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్ ఎట్లా ఉంటుందో, ఆ హీరోయిన్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా పెళ్లి చేసుకోరు, వాళ్ళు ఆ లివింగ్ రిలేషన్షిప్లో ఉంటారు. వీరిద్దరు పెళ్లి చేసిన టైంకి వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అది కథలో ఒక భాగమే. కానీ ఆ సంపన్న వర్గానికి చెందిన మహిళ జాను అనే పాత్రని మానస చౌదరి పోషించింది. ఆ తర్వాత ఆది అనే పాత్ర, మధ్యతరగతి కుర్రాడు, వాళ్ళ నాన్న ఒక చికెన్ షాపు పెట్టుకుని నడుపుకునే వ్యక్తి. అతని కొడుకుగా వచ్చిన ఈ ఆది అనే పాత్ర రోషన్ కనకాల పోషించాడు. అతనికి ఏంటంటే ఒక డీజేతో మంచి పేరు తెచ్చుకోవాలని ఒక కోరిక అతనికి కుర్రాడికి మొదటి నుంచి. అలాగే ఒక పబ్లో డీజే దీంట్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని చూసి లవ్లో పడతాడు, మానసాన్ని చూసి.
ఓకే.
అక్కడ మొదలవుతుంది ఆ లవ్ ట్రాక్, స్టోరీ మొదలవుతుంది.
స్టోరీయా?
అంటే అమ్మాయి డబ్బున్న అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయికి ఏంటంటే అబ్బాయిల్ని టాయ్ లాగా చూసుకోవాలి, కానీ మనం టాయ్ కాకూడదు, అబ్బాయిలు మనం టాయ్ లాగా చూసుకోవాలి, మనం వాడుకోవాలి అంతే అనే టైప్ మెంటాలిటీ అమ్మాయికి. ఇతను కూడా అలాగే అనుకుని దగ్గర అవుతుంది, కానీ సిన్సియర్గా ప్రేమిస్తుంది. అదే ఈ కథ.
అంటే ఈ అమ్మాయికి తెలియకుండానే ప్రేమించేస్తుందా లేకపోతే అసలు ఏమవుతుంది?
అతనితో కనెక్ట్ అయిపోతుంది దగ్గరగా. అయితే ఏమవుతుందంటే ఆ అమ్మాయికి తన కారు ఇచ్చేస్తుంది, ఆ అబ్బాయికి తన కారు ఇచ్చేస్తుంది, నువ్వు ఈ కారు వాడుకోమని కారు ఇచ్చేస్తుంది, తన క్రెడిట్ కార్డు ఇచ్చేస్తుంది, నువ్వు ఎంత కావాలో అంత నువ్వు ఖర్చు పెట్టుకోమని అతని బట్టలు కొనిచ్చేస్తుంది. కానీ ఆ అమ్మాయి తన ప్రేమను వ్యక్తం చేసుకునే టైంకి ఆ అమ్మాయికి ఇంకొక బాయ్ ఫ్రెండ్ కనెక్ట్ అయ్యాడని చెప్పి అతను బాధపడుతుంటే ఇంకొక అమ్మాయి ఇచ్చి ముద్దు పెడుతుంది ఈ హీరోకి.
ఓకే.
దాంతో అది హీరోయిన్ చూస్తుంది, మానస చూస్తుంది. చూసి అతన్ని హేట్ చేసి అతని దగ్గర నా కారు తాళం నాకు ఇచ్చేసి అంటుంది. మనకి ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి నా కారు తాళం నాకు ఇచ్చేసి అంటుంది, నా కార్డు నా క్రెడిట్ కార్డు నాకు ఇచ్చేసి, అలాగే నేను వేసుకున్న బట్టలు కూడా నాకు ఇచ్చేసి అంటుంది.
కొన్న బట్టలు.
కొన్న బట్టలు అంటే అతను షర్టు తీసేసి మొత్తం నిక్కర్తోనే స్టార్టింగ్లోనే మనకు ఆ బైక్ మీద అతను ఆవేశంతో వెళుతున్న సన్నివేశంతో చూపిస్తాడు. అంతకుముందు 6 నెలల తర్వాత ముందు ఏమైంది అనేది ఆ కథ అంతా ఇది.
ఓకే.
అది ఇంటర్వెల్ బ్యాంక్ కింద మనకు వస్తుంది సినిమా. అంటే కథ అంతా చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ కథ నడిపిన తీరైతే బాగుంది.
సో అందులో రోషన్ మొదటిసారి యాక్ట్ చేశాడు కాబట్టి తన యాక్టింగ్ స్కిల్స్ ఏ విధంగా ఉన్నాయంటారు?
నేనైతే అతను అంత బాగా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే చాలా బాగా చేశాడు అతను. ఎందుకంటే
ఈవెన్ ట్రైలర్లో చూసినప్పుడే అంటే తను నటించినట్టు అనిపించలేదు, ఒరిజినల్గా తను అలానే ఉంటాడేమో అనిపించింది.
అతను బాగా నటించాడు, ఆ అమ్మాయి కూడా చాలా బాగా నటించింది. నిజంగా ముఖ్యంగా ఏంటంటే చైతు జొన్నలగడ్డ ఆ హీరో తండ్రిగా చేశాడు అతను. అతని టైమింగ్ కానీ సెకండ్ హాఫ్లో వచ్చే తండ్రి కొడుకుల మధ్యలో కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు చాలా బాగా పండినాయి. ఆ చైతు జొన్నలగడ్డ టైమింగ్ కానీ చాలా బాగుంది. అంటే ఈ సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే పాత్రలు, అన్ని పాత్రలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, కొత్తదనంగా అనిపిస్తుంది మనకి.
ఓకే.
ఎందుకంటే హర్షవర్ధన్ హీరోయిన్ తండ్రిగా చేశాడు, అలాగే ఆ తల్లి పాత్ర కానీ ఇలా చూసుకున్నప్పుడు హీరో ఫ్రెండ్స్ కానీ ఇవన్నీ చాలా కొత్తగా అనిపిస్తూ ఉంటాయి మనకి. అందువల్ల ఈ సినిమా ఏంటంటే యూత్కి దగ్గరగా ఉండే సినిమా. నేటి తరం యూత్కి మాత్రం చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ అమ్మాయిలు అబ్బాయిల మధ్యలో త్వరగా ప్రేమించుకుంటారు, త్వరగా బ్రేకప్ చెప్పుకుంటారు. అలా బబుల్ గమ్ లాగా సాగిపోయిన ఒక ప్రేమ కథ ఇది.
మీరు ఇంతకు ముందే అన్నారు కదా అర్జున్ రెడ్డి అలాగే డీజే టిల్లు ఈ సినిమాల సమ్మేళనమే bubble gum అని.
డీజే టిల్లు
అంటే ఆల్రెడీ రెండు సినిమాలు, ఒక సినిమా కూడా కాదు, ఈ రెండు సినిమాలకు సంబంధించి ఈ సినిమా అయితే ఆల్రెడీ చూసేశారు కాబట్టి అంత బాగా జనాలకి రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా మరి?
అంటే ఫస్ట్ హాఫ్ అయితే స్లో నెరేషన్తో వెళుతుంది, సెకండ్ హాఫ్ అయితే సినిమా బాగుంది, స్పీడ్గా ఉంది. కానీ క్లైమాక్స్కి వచ్చేసరికి ఏమైందంటే మ్యూజిక్ అనేది డామినేట్ చేసింది. మనకి డైలాగ్స్ కొంత అర్థం కాకుండా, డైలాగ్ అర్థం కాకుండా మ్యూజిక్ డామినేట్ చేసేసరికి వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళు కలుసుకుంటారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కాకుండా ఉండిపోయింది.
ఓకే.
అందువల్ల మ్యూజిక్ ఒక ప్లస్ అని చెప్పుకోవాలి, మ్యూజిక్ ఒక మైనస్ అని చెప్పుకోవాలి. కొన్ని పాటలు బాగున్నాయి, ఇజ్జత్ అనే ఒక పాట చాలా బాగా హిట్ అయింది, అలాగే ఒక పాటలు చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో రీ రికార్డింగ్ కూడా చాలా ప్లస్ అయింది. కాకపోతే క్లైమాక్స్కి వచ్చేసరికి కొన్ని కొన్ని సన్నివేశాల్లో వాళ్ళిద్దరి మధ్య మాట్లాడుకునే సన్నివేశం డైలాగులు కూడా వినిపించకుండా డామినేట్ చేసేసింది మ్యూజిక్. దాంతో క్లారిటీ లేకుండా పోయింది కథ విషయంలో.
అంటే అది డైరెక్టర్ మిస్టేకా, మ్యూజిక్ డైరెక్టర్ మిస్టేక్ అంటారా?
ఇద్దరు పాత్ర ఉంటుంది కదా, ఎందుకంటే రీ రికార్డింగ్తో సినిమా లేపాలని అనుకుని ఉండొచ్చు మ్యూజిక్ డైరెక్టరు, డైరెక్టర్ యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు. అందువల్ల రవికాంత్ పేరేపు అనుకున్న డైరెక్టరు, అతను అంతకుముందు కృష్ణ అండ్ his లీల, దానికి ముందు క్షణం అనే సినిమాలు చేశాడు. డైరెక్షన్ పరంగా ఎటువంటి లోటుపాటు లేదు, కానీ సెకండ్ హాఫ్లో క్లారిటీ మిస్ అయింది అనిపించింది. అంటే వాళ్ళిద్దరు కలుసుకునే ఎండ్ అవ్వాలి, కానీ వాళ్ళిద్దరు కలుసుకుంటారా లేదా అనేది ఒక క్లారిటీ అనేది లేదు. అసంపూర్తిగా ఎండిన భావన అయితే మనకు కలుగుతుంది ఫైనల్ ఎండ్ వచ్చేసరికి.
సినిమా ఫైనల్ ఎండ్ వచ్చేసరికి.
అందువల్ల అంతసేపు ప్రేమను నడిపి వాడి చివరికి వాళ్ళిద్దరూ కలుసుకోకుండా ఉంటే మనకి ఇబ్బందికరమే కదా ఎవరికైనా, సినిమా చూసిన వాళ్ళకి. కాబట్టి వాళ్ళు కలుసుకున్నారని చెప్పాడు కానీ ఆ భావం క్యారీ అవ్వాల.
ఓకే.
అది ఆ మాటల్లో ఉండిపోయింది.
సో ఓన్లీ మాటల్లోనే ఉండిపోయింది, చూపించలేకపోయారు.
ఆ మ్యూజిక్ డామినేట్ చేసింది, డైలాగులు అర్థం కాలేదు. కనీసం అక్కడ తగ్గించి ఉంటే బాగుండేది.
ఇంకా ఏం మైనస్ పాయింట్స్ ఉన్నాయి బబుల్ గమ్ సినిమాకి సంబంధించి?
ఆ ఫస్ట్ హాఫ్లో స్లో నెరేషన్ కొంత మైనస్ అనుకోవచ్చు, కానీ అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి కథ చాలా స్పీడ్గా వెళ్ళింది. ముఖ్యంగా తండ్రి కొడుకుల మధ్యలో ఉండి, అంటే ప్రేమ వల్ల మన కెరీర్ నాశనం అవుతుందని హీరో తెలుసుకోవడం, రియలైజ్ అవ్వటం, దాని మీద తన కెరీర్ మీద ఫోకస్ పెట్టుకుని తను షైన్ అవ్వటం అనేది బాగా చూపించాడు సెకండ్ హాఫ్లో.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి వచ్చి తను తప్పు తెలుసుకుని అతనికి సారీ చెప్పడం, మళ్ళీ కలుసుకోవడం, మళ్ళీ అపార్థాలు అపోహలు, ఇట్లా అంటే కథ ఇలా ట్రావెల్ అవుతూ ఇలా పడిపోతూ ఇలా ట్రావెల్ అవుతూ వచ్చింది.
ఓకే.
అంటే ఒక సాఫీకి వెళ్ళాల. ఇప్పుడు బబుల్ గమ్ మనకి తినంగానే ఏమవుద్ది, మంచి టేస్ట్గా ఉంటుంది. తర్వాత తర్వాత అది చప్పగా అయిపోయి మొత్తం అయిపోద్ది.
అవును.
దాన్ని మనం తర్వాత నోరులో ఊసేస్తే చివరికి చెప్పుకో దేనికి అంటుకుంటుంది, తొక్కే వాళ్ళకి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అలాంటి డిస్టర్బెన్స్ కూడా ఈ కథలో ఉంది.
ఓకే. సో అంటే ఆ స్టోరీకి తగ్గట్టుగానే.
అందుకని ఆ కథకు తగ్గట్టుగానే బబుల్ గమ్ అని పెట్టుకున్నాడు డైరెక్టర్.
ఓకే. సో ఇది మొదటి సినిమా కాబట్టి రోషన్కి అలాగే అమ్మాయి హీరోయిన్కి కూడా వాళ్ళకి మంచి మార్క్సే వచ్చాయనుకోవచ్చా?
100% ఇద్దరికి మంచి లైఫ్ ఉంటుందని 100% చెప్పొచ్చు. ఎందుకంటే సుమా కనకాల గలగల మాట్లాడుతూ ఉంటుంది.
అవును.
ఆ యాంకర్గా మంచి పేరు ఉన్న విషయం తెలుసు. ఆ రాజీవ్ కనకాల బుల్లితెర నుంచి వెండితెర మీదకి వచ్చి ఆయన వెలిగాడు. మరి వాళ్ళిద్దరు కుమారుడు ముఖ్యంగా ఏంటంటే రోషన్ వాళ్ళ తాతగారు దేవదాస్ కనకాల గారు, వాళ్ళ నానమ్మ లక్ష్మీ కనకాల, వాళ్ళ దగ్గర నేర్చుకుని యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు చాలామంది నటులు అయ్యారు, చాలామంది హీరోలు అయ్యారు. మరి ఆ కుర్రాడు మరి ఇలా ఇంత ఇదిగా చేస్తాడని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. సాధారణంగా ఫస్ట్ సినిమా అనేసరికి చాలా బెరుకు ఉంటుంది, అతనిలో ఆ బెరుకు లేదు.
ఓకే.
మనకి స్టార్టింగ్లోనే అతను డ్రాయర్తో బైక్ తోలుకుంటూ వెళ్ళే సన్నివేశం కనిపిస్తుంది. అలాగే డ్యాన్స్ మూమెంట్స్లో కూడా అతను చాలా షైన్ అయ్యాడు, చాలా బాగా చేశాడు అతను. ఎక్కడ బెరుకు కానీ నేను కొత్త తెరకి కొత్త అనే భావన ఎక్కడ కనిపించలే. ఆ అమ్మాయి కూడా కొన్ని ఎమోషన్స్ సన్నివేశాల్లో కానీ అమ్మాయి యాక్ట్ చేసిన విధానం కానీ చాలా బాగా చేసింది అమ్మాయి.
సో ఫైనల్లీ బబుల్ గమ్ సినిమాకి మీరు ఇచ్చేటువంటి మార్క్స్ ఎన్ని out of 5?
నా 5కి నేనైతే 2.75 ఇస్తా. నాకైతే బాగానే ఉంది cinema.
Okay, thank you so much Hemasundar garu.
Thank you.